సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. మహిళలకు పీఎం కిసాన్ డబల్ ప్రస్తుతం లబ్ధిదారులకు ఇస్తున్నది ఆరు వేలు, దీన్ని పదివేలు లేదా పన్నెండు వేలు పెంచే యోచన. మిగతా రైతులకు ఎనిమిది వేలు. కేంద్రం కసరత్తు. లోకసభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ రైతులకు పీఎం కిసాన్ సాయాన్ని పెంచేందుకు కేంద్రం నరేంద్ర మోదీ సర్కార్ కసరత్తు చేస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు తీసుకొచ్చిన ఈ పథకం ద్వారా ప్రస్తుతం దేశవ్యాప్తంగా పదకొండు కోట్ల మంది రైతులకు ఈ ఏడాదికి ఆరు వేల రూపాయలు అందుతుంది. ఈ మొత్తాన్ని మూడు విడతల్లో రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. అయితే మహిళా రైతులకి మొత్తాన్ని రెట్టింపు చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. వారికి పదివేలు లేదా పన్నెండు వేలు, మిగతా రైతులకు ఎనిమిది వేలు లేదా తొమ్మిది వేలు పెంచాలని యోచిస్తున్నారు. ఈ మేరకు ఫిబ్రవరి ఒకటిన సమర్పించే మధ్యంతర బడ్జెట్లో ఈ ప్రతిపాదనలు చేస్తున్నట్లు సమాచారం. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.